నమస్తే, welcome to 69tvnews. నేను మానస. అయితే ఈ మధ్యకాలంలో అంటే ఒక 2-3 రోజుల క్రితం అయితే ఈ దారుణం జరిగినట్టు తెలుస్తుంది. మరి క్షణికావేశంలో భార్యతో గొడవపడిన భర్త అయితే ఆమెను అత్యంత కిరాతకంగా చంపేసినట్టు తెలుస్తుంది. హత్యతో సంబంధం లేదని నిరూపించుకునేందుకు అత్యంత దారుణమైన రీతిలో మృతదేహాన్ని మాయం చేశాడు. మృతదేహాన్ని ముక్కలుగా నరికి కుక్కర్లో ఉడికించి దంచి చెరువులో విసిరేసినట్టు తెలుస్తుంది. మరి రంగారెడ్డి జిల్లా మీర్పేట పరిధిలో ఆ కిరాతకం చోటు చేసుకున్నట్టు తెలుస్తుంది. మరి నిందితుని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. మరి ఈ ఘటనపై మరింత లోతుగా విచారిస్తున్నారు. మరి పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం అయితే మెదక్ జిల్లా తుప్రాన్ మండలం దండుపల్లికి చెందిన వెంకట మాధవికి ఆంధ్రప్రదేశ్లోని ప్రకాశం జిల్లా జేపీ చెరువుకు చెందిన గురుమూర్తితో వారికి 10 ఏళ్ల క్రితం అయితే వివాహం జరిగినట్టు తెలుస్తుంది. మరి ఈ వారికైతే కుమార్తె, కుమారుడు ఉన్నారు. మరి గురుమూర్తి గతంలో సైన్యంలో పనిచేసి పదవి విరమణ కూడా చేసినట్టు తెలుస్తుంది. మరి ప్రస్తుతం డిఆర్డిఓలో కాంట్రాక్ట్ విధానంలో భద్రతా సిబ్బందిగా పనిచేస్తున్నాడు. మరి కుటుంబంతో కలిసి రంగారెడ్డి జిల్లా జిల్లెలగూడలోని న్యూ వెంకటేశ్వర కాలనీలో అద్దె ఇంట్లో ఉంటున్నట్టు తెలుస్తుంది. మరి అప్పుడప్పుడు భార్యతో చిన్న చిన్న గొడవలు జరిగినా సర్దుకుపోయి కుటుంబం సాఫీగా సాగుతుంది. ఈ నెల 16న ఇంట్లో పిల్లలు లేని సమయంలో భార్యాభర్తల మధ్య తగాదా అయితే జరిగింది. మరి ఈ తగాదా వల్ల ఆమెని హత్య చేసినట్టు కూడా తెలుస్తుంది. కెమెరామెన్ బంటితో reporter Manasa from 69TV.